ఓకే, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మూడో బడ్జెట్ మొన్న ప్రవేశపెట్టడం జరిగింది అసెంబ్లీలో. ఆ బడ్జెట్లో గతంలో మాదిరే అబద్ధాలు, మోసాలు కళ్ళ కట్టినట్టుగా కనపడే కార్యక్రమం జరుగుతోంది. గత మూడేళ్లలో ఆడబిడ్డ అనేది ఊసే లేదు. నిరుద్యోగ భృతి అనేది కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి 50 ఏళ్ళకే ఇస్తామని చెప్పిన పెన్షన్ పథకం అతిగతి లేదు. సో మిగతా దానిలకంతా అరొకర కేటాయించిన పరిస్థితి. కానీ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన అభాండాలు వేస్తూ, ఆర్థిక విధ్వంసం అని చెబుతూ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బురదల్లే కార్యక్రమం, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ను జాకీలు ఎత్తి పెట్టే కార్యక్రమం, ఇది తప్ప పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏమీ లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అన్ని దానిలకు అరాకొరా నిధులే, మిగతా అమలు చేస్తున్న కొన్ని పథకాలకు అంటే సూపర్ 6, సూపర్ 7 కాదు, ఆయన ఇంకా 136 హామీలు ఇవ్వడం జరిగింది. 136 హామీలకు అతిగతి లేదు. కానీ ఈ సూపర్ 6, 7కు సంబంధించి కొన్ని పథకాలకు అరాకొరా నిధులు ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితి. ఇప్పటి వరకు అంటే రెండేళ్ళు కూడా ఇంకా పూర్తి కాలేదు. ఈ రెండేళ్లలో అప్పులైతే 3,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది ఈ ప్రభుత్వం. గత ప్రభుత్వంలో కూడా చేయడం జరిగింది 3,18,000 కోట్ల రూపాయలు. కానీ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో అన్నీ అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సంక్షేమ కార్యక్రమాలకు ఒక్కదానికోసమే అప్పులు చేయలే, ఈ రాష్ట్రం అభివృద్ధికి అన్ని రకాలుగా అభివృద్ధి కోసం ఖర్చు పెట్టిన పరిస్థితి మన కళ్ళ ముందే కనపడతాయి అన్నీ కూడా.
సీ పోర్ట్లు కనపడతాయి. అలాగే నాడు నేడులో స్కూళ్ళు కనపడతాయి, హాస్పిటల్స్ కనపడతాయి, గ్రామ గ్రామంలో సచివాలయం కనపడుతుంది, రైతు భరోసా కేంద్రాలు కనపడతాయి, ఆ పక్కనే వెల్నెస్ సెంటర్లు కనపడతాయి, మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీల్లో 7 పూర్తి చేయడం జరిగింది. ఉద్దానం హాస్పిటల్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. ఉద్దానంలో నిజంగా అందరూ కూడా కిడ్నీలు బాధతో బాధపడుతూ ఉంటే ప్రజలందరూ గత కొన్ని దశాబ్దాల కాలం నుంచి పాలకులందరూ కూడా ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వార్ ఫుట్ బేసిస్లో అవన్నీ కూడా పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటిది ఇప్పుడున్న ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ఆరోకరగా అందించిన పరిస్థితే. రైతులకైతే మరీ దారుణం. రైతులకు సంబంధించి దాదాపు 60-70% రైతులు, రైతు కార్మికులు ఉన్న ఈ రాష్ట్రంలో ఖర్చు పెట్టింది చాలా తక్కువ అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో వ్యవసాయం పైన పెద్దపీట వేసి, విద్య పైన, వైద్యం పైన, వ్యవసాయం పైన పెద్దపీట వేసి పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన పరిస్థితి, రైతులకైతే ప్రతి దశలోనూ ఆదుకున్న పరిస్థితి. రైతు భరోసా కేంద్రాలే కాదు, వాళ్ళకు పెట్టుబడి నిధి కింద ఖచ్చితంగా టయానికి ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. వాళ్లకు విత్తనాలకు సంబంధించి, భూ సర్వేలకు సంబంధించి అన్ని అగ్రి ల్యాబులన్నీ కూడా ప్రతి మండలంలో పెట్టడం జరిగింది. కాన్స్టిట్యున్సీ లెవెల్లో పెద్ద ల్యాబ్ పెట్టడం జరిగింది. సో భూసార పరీక్షల నుంచి మొదలుకొని విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి, పెస్టిసైడ్స్ అయితేనేమి అన్నీ కూడా సకాలంలో అందించిన పరిస్థితి. గతంలో రైతు భరోసా కేంద్రంలో బుక్ చేసిన 28 గంటల్లో వాళ్ళకందరికీ కూడా ఎరువులైతేనేమి, విత్తనాలు అయితేనేమి, ఏది అవసరం ఉందో అవన్నీ కూడా అందించడం జరిగింది. కియోస్కోలు ఉంటాయి, కియోస్కోల్లో ఆన్లైన్లో బుక్ చేస్తే రైతులు 28 గంటల్లో అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇప్పుడు యూరియా కోసం పోరాటమే. 270 రూపాయలకు అమ్మాల్సిన యూరియా 700, 800 రూపాయలతో కొనుక్కున్న పరిస్థితి.
ఎరువులు ఇచ్చే పరిస్థితి లేదు, డిఏపి ఇచ్చిన పరిస్థితి లేదు, అన్నీ కూడా కొరతే. అంటే దీనికి ముందస్తు ప్రణాళిక ఉండదు, దానికి కేటాయింపులు ఉండవు. సో ఆ రకంగా రైతులు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి మనం ఈ రెండేళ్ల కాలంలో చూడడం జరిగింది. చాలా దారుణం. అదే కాదు, వాళ్ళ క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చిన పరిస్థితి లేదు, వరదలకు సంబంధించి వచ్చిన దానికి పంట నష్టం కట్టించిన పరిస్థితి లేదు, జీరో వడ్డీ అనేది అసలు లేనే లేదు, సున్నా వడ్డీ అనేది ఇంతవరకు ఎవరికి ఇచ్చిన పాపాన పోలేదు, మద్దతు ధర అనేది అసలు ముందే లేదు. ప్రతి పంటకు నష్టపోయే కార్యక్రమమే జరిగింది. అన్ని పంటలు, ఉద్యానవన పంటలు కావచ్చు, అగ్రికల్చర్ పంటలు కావచ్చు, అన్ని పంటలు కూడా నష్టపోయిన పరిస్థితి ఈ రెండేళ్ల కాలంలో మనం చూస్తున్న పరిస్థితి చాలా దారుణం. నిరుద్యోగులకైతే నిరుద్యోగ భృతి ఇచ్చిన పరిస్థితి లేదు. 3,000 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఎగ్గొట్టి ఇప్పుడు ఈ బడ్జెట్లో దాని గురించి ఊసేలేని పరిస్థితి. అదే కాదు, ఉద్యోగులకు కూడా, ఉద్యోగుల గురించి పిఆర్సీ కానీ ఇంటర్మ్ రిలీఫ్ కానీ అయ్యారు, దాని గురించి ప్రస్తావనే లేని బడ్జెట్ ఇది. నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పి ఆడబిడ్డినది ఆడోళ్ళు కనపడితే చాలు ఆ రకంగా మోసం చేసి ఇంతవరకు ఎగరగొట్టిన పరిస్థితి దాని గురించి చాలా దారుణం. సో అదే కాదు, మన జిల్లాకు సంబంధించి కడప జిల్లాకు చూస్తే అన్నమయ్య ప్రాజెక్టు గురించి పట్టించుకున్న పరిస్థితే లేదు. కొట్టుకుపోయి ఇన్నేళ్ళు అయిపోతుంది, ఆ ప్రాజెక్టుకు ఒక రూపాయి కేటాయించిన పరిస్థితి లేదు. అదే కాదు, కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్కి సంబంధించి అన్ని పరిశ్రమలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేసి దాన్ని అన్ని రకాలుగా మెగా ఇండస్ట్రియల్ హబ్ అయితేనేమి, తర్వాత ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ అయితేనేమి, దీనికంతా కూడా ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. ఇంకెలా జిల్లా అభివృద్ధి చెందే కార్యక్రమం జరుగుతుంది? కడప ఉక్కు పరిశ్రమ అని చెప్తారు పెద్ద ఎత్తున, దానికి ఒక రూపాయి కేటాయించడం కానీ దాని గురించి ప్రయత్నం చేయడం కానీ జరిగిన పరిస్థితి అంతకన్నా లేదు.
చాలా దారుణం. ప్రతి ఈ వర్గము మోసపోయిన పరిస్థితి మనం చూస్తున్న పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. పెద్ద గొప్పగా 3,32,205 కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. కానీ దానికి దాదాపు 75,868 కోట్ల రూపాయలు ద్రవ్యలోటు చూపించిన పరిస్థితి అన్నమాట. సంపద సృష్టి, సంపద సృష్టి అని చెప్పి నేనైతే సంపద సృష్టిస్తా అని చెప్పేసేసి, ఎందుకంటే నాకు 45 ఏళ్ళ ఇండస్ట్రీ, నేను సంపద సృష్టిస్తా, జగన్మోహన్ రెడ్డి గారి చేత కాలేదని చెప్పేసి చెప్పిన పెద్ద మనిషి అప్పులు చేయడంలో గొప్పగా ఉన్నాడు తప్ప పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ ఈ ఈ సంవత్సరానికి సంబంధించి దాదాపు బయట మార్కెట్లో, ఓపెన్ మార్కెట్లో 76,182 కోట్ల రూపాయలు అప్పు చేస్తామని ఈ బడ్జెట్లో ప్రతిపాదించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు 19,033 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి అప్పు తీసుకొస్తామని చెప్పి చూపించడం జరుగుతోంది. అంటే దాదాపు 97,000 కోట్ల రూపాయలు అఫీషియల్గానే చూపించడం జరుగుతోంది. అనఫీషియల్గా ఎంత చేస్తారో తెలియదు. చాలా దారుణం. అది ఏదైనా ఉపయోగపడే ప్రాజెక్టులకు ఏదైనా పెట్టడమో, లేకుంటే ఏదైనా అసెట్ క్రియేషనో, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెట్టడమో ఏదో ఒకటి చేయగలిగితే ఉపయోగం ఉంటుంది తప్ప ఈ రకంగా అప్పులు చేసి లంచాలకు, కమిషన్లకు ఈ ప్రభుత్వం పనిచేస్తోందని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. పైన నుంచి కింది స్థాయి వరకు అదే కార్యక్రమం జరుగుతోంది. చాలా దారుణం, చాలా దారుణం. సో మిగతా గండికోటకైతే 665 కోట్లు కేటాయిస్తామని చెప్పినారు తప్ప గత సంవత్సరంలో ఒక రూపాయి విధించిన పరిస్థితి లేదు. సో ఇప్పుడు ఊరికే అరాకొరా చూపించడం జరిగింది. సో ఇవన్నీ కూడా వస్తాయని కాదు, ఖర్చు పెడతారని అసలు లేదు. అది నాకైతే తెలిసి ఖర్చు రూపాయి కూడా బెటర్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. R&R package అలాగే గండికోటలో అలాగే మిగిలిపోయింది. సో అవన్నీ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. సోమశిలకైతే 266 కోట్లు, కేసీ కెనాల్కు 184 కోట్లు, తెలుగుగంగకు 356 కోట్లు, పీబీసీకి 130 కోట్లు అని చెప్పడం జరుగుతుంది తప్ప ఇది ఏమాత్రం ఖర్చు పెట్టరు అని చెప్పేసి నేనైతే భావిస్తా. సో అదే కాదు, విద్యార్థులకు సంబంధించి ఆర్థిక మంత్రి చెప్పడం జరుగుతోంది. వాళ్ళకి సంబంధించి సిబిఎస్ఈ అనేది, ఐబిఎస్సి అనేది, టోఫెల్ అనేది ఇవన్నీ కూడా చాలా దూరదృష్టితో జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కూడా విద్య ప్రమాణికం పెంచాలి, బీదవాళ్ళు కూడా చదువుకునే స్థాయికి బాగా చదువుకొని ప్రపంచ స్థాయిలో వాళ్ళు ఎక్కడైనా ఉద్యోగాలు చేసే కార్యక్రమం చేయాలి. అటువంటి స్థాయిని మనం కల్పించాలి. రేపు రాబోయే కాలం పిల్లలదే భవిష్యత్ అంతా. సో అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఇదే పెట్టుబడి. సో ఈ పెట్టుబడితోటి వాళ్ళందరూ కూడా చదువుకోగలిగితే డెఫినెట్గా వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడే వాళ్ళు అవుతారు, ఏదో ఎక్కడో చోట ఉద్యోగాలు చేసి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఇవన్నీ కూడా ఈ సిలబస్లన్నీ సిబిఎస్ఈ సిలబస్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఏదో కాన్వెంట్లలో మాత్రమే సిబిఎస్ఈ సిలబస్ ఉంటుంది, ప్రైవేట్ కాన్వెంట్లలో. అలాగే ఐబిఎస్ఈ సిలబస్, ఇది పబ్లిక్ స్కూళ్ళలో ఎడైనా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండే కార్యక్రమం టోఫెల్ అనేది అది మొత్తం. సో ఈ రకంగా దాన్ని రద్దు చేస్తానామని చెప్పేసి ప్రకటించిన ప్రభుత్వం, అమలు చేసిన గత ప్రభుత్వం అమలు చేసింది, దాన్ని కంటిన్యూ చేసే కార్యక్రమం అన్నా చేయాలి. అంటే వీళ్ళు బీదవాళ్ళు ఎవరు కూడా ఇంగ్లీష్ మాట్లాడకూడదు, వాళ్ళందరూ ఇంగ్లీష్లో చదువుకోకూడదు, ఒక సాహుకారులు మాత్రమే చదువుకునే కార్యక్రమం చేయాలి, బీదవాళ్ళు చదువుకోకూడదు, వాళ్ళు తెలుగు మాత్రమే చదువుకోవాలి అన్నదే వాళ్ళ ఉద్దేశం. దాన్ని ఇప్పుడు పరిపాలన రూపంలో చూపించే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. సో ఈ రకంగా ఎంత దారుణం అంటే పిల్లల విషయంలో అట్లాగే జరిగిపోయిన పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ధరల స్థిరీకరణ అనేది రైతులకు సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 3,000 కోట్ల రూపాయలు రైతుల కోసం, ఎందుకంటే వాళ్ళు పంటలు పండించిన తర్వాత మార్కెట్లో అమ్ముకోకపోలేని పరిస్థితి ఉంటే, ఎందుకంటే రేట్ లేని పరిస్థితుల్లో ఉంటే, ధర స్థిరీకరణ నిధి ఉంటే దానికి మద్దతు ధర ప్రకారం వాళ్ళు ప్రభుత్వం ముందుకొచ్చి కొనగలిగితే డెఫినెట్గా ప్రైవేట్ వాళ్ళు ఎక్కువ కొనే అవకాశం ఉంటుంది. రైతులను ఆ రకంగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది అన్న ఉద్దేశంతో 3,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిధి పెడితే ఇప్పుడు ఊరికే కంటి తుడుపు చర్యగా 500 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించిన పరిస్థితి చాలా దారుణం. ఇంతకుముందు ఈ రెండేళ్లలో ఏం ఓ రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. మద్దతు ధరకు నాకు తెలిసి 1 కేజీ కూడా కొన్న పరిస్థితి లేదు. ఎందుకంటే మార్కెట్లో మొత్తం అంతా కూడా వాళ్ళు ఎంతకు పడితే అంత మార్కెట్లో రైతులంతా అమ్ముకున్న తర్వాత ఒక బోర్డు పెట్టేస్తారన్నమాట, వచ్చి మద్దతు ధర కొంటామని చెప్పి. దాంట్లో 1 కేజీ అమ్మిన పరిస్థితి రైతులకు ఉండదు, ఒక కేజీ కొనుక్కున్న పరిస్థితి ప్రభుత్వానికి కూడా లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అన్నమాట. అంత దారుణంగా మోసం చేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి. సో దానికి రాయలసీమ లిఫ్టు, ఎందుకంటే రాయలసీమ లిఫ్ట్ అనేది ఎంత అవసరం అనేది ఈ పరిపాలకులు గుర్తించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే శ్రీశైలానికి సంబంధించి దాదాపు 800 అడుగులు, 799 అడుగుల్లోనే తెలంగాణ డ్రా చేసే కార్యక్రమం జరుగుతోంది. దాదాపు ప్రతిరోజు 8 టీఎంసీలు డ్రా చేసే కార్యక్రమం జరుగుతోంది వాళ్ళ వాళ్ళ ప్రాజెక్టులకు సంబంధించి. సో అటువంటి పరిస్థితి. అలాగే కరెంటు ఉత్పత్తికి అది కూడా 815, 816 అడుగుల్లోనే తెలంగాణ ఊడ్చుకుపోయే కార్యక్రమం జరుగుతున్నాయి, నీళ్ళన్నీ కిందికి పోయే కార్యక్రమం జరుగుతున్నాయి, వదిలేసే కార్యక్రమం. సో ఈ రకంగా జరుగుతున్న పరిస్థితుల్లో రాయలసీమ లిఫ్ట్ ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే 881 అడుగులు ఉంటే కానీ నీళ్లు డ్రా చేయలేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్కు ఉంది. సో ఇటువంటి పరిస్థితి నుంచి అధిగమించాలి, రాయలసీమ ప్రాజెక్టులన్నీ నిర్వీర్యమైపోతాయి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టితో రాయలసీమ లిఫ్ట్ పెడితే 800 అడుగుల్లోనే 3 టీఎంసీలు డ్రా చేసే విధంగా ప్లాన్ చేసి, అది కూడా కరోనా పోయిన ఈ మూడేళ్ల కాలమే మిగిలి ఉంటే ఆ మూడేళ్ల కాలంలో కూడా వార్ ఫుట్ బేసిస్లో ఆ ఎత్తిపోతల పథకాన్ని పెట్టి దాదాపు 80% పూర్తి చేసిన పరిస్థితి. అటువంటి దాన్ని పూర్తి చేసి రాయలసీమ ప్రాజెక్టులన్నీ మనం ఊరికే ఎండిపోయిన చెరువుల్లాగా చూడాల్సిన పరిస్థితి అన్నమాట. ఎక్కడ నీళ్లు తాగేదానికి కూడా నీళ్లు ఉండని పరిస్థితి భవిష్యత్తులో ఉండబోతుంది. ఎందుకంటే పైనంతా కూడా కర్ణాటక సంబంధించి ఆల్మట్టి డ్యామ్ హైట్ చేయడం జరుగుతోంది, అలాగే నారాయణపూర్ డ్యామ్ డెవలప్ చేసే కార్యక్రమం జరుగుతోంది. సో ఇవన్నీ కూడా చేయగలిగితే అక్కడ, ఎందుకంటే 150 టీఎంసీలు ఆల్మట్టిలో పెంచే కార్యక్రమం జరుగుతోందన్నమాట. సో అదే నిజమైతే, అదే పూర్తయిపోతే కిందికి అసలు నీళ్ళు వచ్చే పరిస్థితే లేదు కర్ణాటక నుంచి, అక్కడే ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. అరాకొరా వస్తే తెలంగాణ వాడుకునే కార్యక్రమం జరుగుతుంది. రాయలసీమ ప్రాజెక్టులకు అసలు ఉండని నీళ్ళే ఉండని పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో పూర్తి చేయగలిగితే అంతో ఇంతో ఉపయోగం ఉండే కార్యక్రమం జరుగును. సో అటువంటి దానికి రేవంత్ రెడ్డి అడిగినాడనో లేకుంటే ఇంకొకరు అడిగినారనో ఆ రకంగా మనం త్యాగం చేసే కార్యక్రమం, ఎందుకంటే ఓటుకు నోటు కేసులో ఆయన రావడం జరిగింది కాబట్టి దానికి ఇద్దరు తోడు దొంగలు అన్నమాట, రేవంత్ రెడ్డి గారు అయితేనే చంద్రబాబు నాయుడు గారు. సో వీళ్ళు తప్పించుకునే దానికి ఫోరెన్సిక్ ల్యాబ్నే కాల్చేసిన పరిస్థితి అన్నమాట. సో ఇంత దారుణం. సో ఈ రకంగా రాయలసీమ ప్రజలను, ఈ రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టే కార్యక్రమం, పనంగా పెట్టే కార్యక్రమం జరుగుతున్న పరిస్థితి అన్నమాట. చాలా దారుణం. ఈ నిజంగానే ఈ ఈ బడ్జెట్ అనేది నిజంగా అంతా మోసపూరితమైన బడ్జెట్ తప్ప ఇంక వేరే ఏం లేదు. దీంట్లో అంతా కూడా అన్నీ దాచిపెట్టే కార్యక్రమం అన్నమాట. భవిష్యత్తులో ఈ బడ్జెట్ పేపర్లు కూడా ఇచ్చే పరిస్థితి ఉండదని నేనైతే భావిస్తాను రేపు సంవత్సరానికి. ఎందుకంటే ఇవన్నీ చూపెట్టాల్సి వస్తుందని చెప్పి ఈ తీసేసే కార్యక్రమమే చేయవచ్చు అని చెప్పేసి నేనైతే భావిస్తున్నా. సో అదే కాకోకుండా సో ఆరోగ్యశ్రీకి సంబంధించి అది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నవ్వుతూ నభవిష్యత్తు అన్నట్టు ఏ రాష్ట్రంలో లేని విధంగా బీదవాళ్ళు కూడా పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించుకోవాలన్న ఉద్దేశంతో, చూపించుకునే అవకాశాన్ని కల్పించాలి అన్న ఉద్దేశంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి మల్టీనేషనల్ హాస్పిటల్స్లో అంతా చూపించుకునే కార్యక్రమం చేయవచ్చు, ధనవంతులు మాత్రమే కాదు బీదవాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి అన్న ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ ప్రవేశపెడితే దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసే కార్యక్రమం జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా అని చెప్పేసి దానికి కలపడమే కాకోకుండా 1000 జబ్బులున్న ఆరోగ్యశ్రీని 3200 జబ్బులు పెంచి, అదే కాకోకుండా గతంలో 2 లక్షల రూపాయలు మాత్రమే దానికి క్యాప్ ఉండేది. 2 లక్షలు మాత్రమే సంవత్సరానికి ఆరోగ్యశ్రీ ఉపయోగించుకోవచ్చు ఒక్కొక్కరు. సో అటువంటిది 25 లక్షలకు పెంచి జగన్మోహన్ రెడ్డి గారు, అంటే ఒక్కొక్క సంవత్సరంలో ఒక బీదవాడు 25 లక్షల రూపాయలకు వాళ్ళు తను చూపించుకోవచ్చు, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ 25 లక్షలకు చేసుకోవచ్చు. సో 2 లక్షలు చాలదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. సో అటువంటి దానికి ఊసే లేదు, ఆరోగ్యశ్రీ అనేదే లేదు, ఇప్పుడంతా ఇన్సూరెన్స్ అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అనమాట. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏదో ప్రవేశపెట్టిన పథకమే ఇక్కడ అడ్జస్ట్ చేసే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి నేనైతే భావిస్తాను అన్నమాట. సో నిజంగా కూడా ఆరోగ్యం పైన అంతంత మాత్రమే, విద్య పైన అసలే లేదు, వ్యవసాయం పైన ముందే లేదు. సో ఈ రకమైన బడ్జెట్ నిజంగా కూడా చాలా దారుణం. సంపద సృష్టిస్తానని చెప్పేసి నాకేదో ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పి, అదే కాకోకుండా గత ప్రభుత్వంలో అంతా కూడా ఆర్థిక విధ్వంసం అని చెప్పేసి ప్రజలంతా మభ్యపెట్టే కార్యక్రమం, మోసం చేసే కార్యక్రమం చేసిన పరిస్థితి అన్నమాట. ఆర్థిక విధ్వంసం చేసేది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మొత్తం 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు 3,19,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఈ 2 ఏళ్లు పూర్తి కాలేదు. ఈ 2 ఏళ్లలోనే 3,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు కనపడుతుంది అనమాట. అంటే రాబోయే కాలంలో 1,00,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరంలో చూపెడుతున్నారు, ఇంకా భవిష్యత్తులో ఇంకెంత చేస్తారో తెలియదు అనమాట. సో ఈ రకంగా అప్పులన్నీ చేసేసి నువ్వు సంపద సృష్టించకుండా అప్పులు చేసేసి ఆ అప్పులకు వడ్డీ కట్టలేక భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వాలు కానీ వడ్డీ కట్టలేని పరిస్థితి రాబోయే కాలంలో ఉండే పరిస్థితి అన్నమాట. ఉద్యోగస్తులకు జీతాలు, దీనికి వడ్డీ కట్టే పరిస్థితి. ఇంతకు తప్పనిచ్చి భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ఏ అభివృద్ధి కార్యక్రమం ఉండదు, ఏ సంక్షేమ కార్యక్రమం ఉండదు, నాకు తెలిసి ఇంకేం ఉండదు. ఆ రకంగా ఆర్థిక విధ్వంసం చేస్తున్న పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అన్నమాట.
సో నిరుద్యోగులకు సంబంధించి చూడండి, ఈ మూడేళ్ల కాలంలో 21,600 కోట్ల రూపాయలు నిరుద్యోగులకు అందరికీ ఎగరగొట్టిన పరిస్థితి అన్నమాట. వాళ్ళకు ఒక రూపాయి ఈకోకుండా. అలాగే ఆడబిడ్డ నిధి కింద దానికి 97,200 కోట్ల రూపాయలు ఈ మూడేళ్లలో ఎగరగొట్టడం జరిగింది. ఆడబిడ్డ నిధి కింద 18,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పి అందరికీ మహిళలకు ఇచ్చింటే 97,200 కోట్ల రూపాయలు ఇచ్చి ఉండాలి. సో అది ఎగరగొట్టడం జరిగింది. అదే కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి 50 ఏళ్లకు పెన్షన్ అని చెప్పి అది ఉరువే లేకపోయినందువల్ల 28,800 కోట్ల రూపాయలు ప్రజలకు ఎగ్గొట్టడం జరిగిందనమాట. ఎలక్షన్లు అయితే గొప్పగా చెప్పడం జరిగింది, మేము అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పేసేసి. ఈ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందంటే మొత్తం 175 సీట్లకు 175 సీట్లు వచ్చిండు. అట్లా చేయకూడదు, మోసం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు తప్ప ఈ రకంగా నీలాగా ఈ రకంగా అబద్ధాలన్నీ చెప్పి మోసం చేసి ప్రజలను అధికారంలోకి వచ్చి ఈ రకంగా మోసం చేస్తున్న పరిస్థితి నిజంగా ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. సో పాలిచ్చే ఆవును పోగొట్టుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని చెప్పేసి అందరూ కూడా బాధపడుతున్న పరిస్థితి అన్నమాట ప్రజలందరూ కూడా. సో ఆ రకంగా చేయడమే కాక అన్నదాత సుఖీభవకైతే 10,716 కోట్ల రూపాయలు అవసరమైతే దానికి సంబంధించి 54 లక్షల మంది రైతులకు గతంలో పెట్టుబడి నిధి కింద జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవాడు రైతు భరోసా. సో అటువంటిది ఇప్పుడు 10,716 కోట్ల రూపాయలకు గాను 6,600 కోట్ల రూపాయలు మాత్రమే దీంట్లో బడ్జెట్లో చూపించిన పరిస్థితి అన్నమాట. సో దాన్ని దీనిలో ఎంతవరకు అందుతుందో ఏమో లేదో తెలియదు. మొదటి సంవత్సరం మొత్తం ఎత్తేసేయడం జరిగింది, మొదటి సంవత్సరం ఉరివేయలేదు. సో అదే కాకుండా దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తామని చెప్పేసి 3 సిలిండర్లకు గాను మొదటి సంవత్సరం ఒక సిలిండర్ ఇచ్చేసి కాలం గడిపిన పరిస్థితి అనమాట. రెండో సంవత్సరం ఇంకా ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు. 3 సిలిండర్లకు దాదాపు 4,083 కోట్ల రూపాయలు అవసరమైతే దీంట్లో కేటాయించింది 986 కోట్లు. అంటే ఎంత చిత్తశుద్ధి ఉంది, కేటాయించిందే ఇది. దీన్ని ఖర్చు పెడతారని కాదు, మళ్ళీ ఖర్చు పెడతారని ఏం కాదు, ఖర్చు రూపాయి కూడా పెట్టరు నాకు తెలిసి. అది పరిస్థితి. అదే కాకుండా తల్లికి వందనం సంబంధించి దాదాపు 30 లక్షల మంది పిల్లలకు సంబంధించి ఎగరగొట్టిన పరిస్థితి. మొదటి సంవత్సరం లేదు, రెండో సంవత్సరం అరాకొరా ఇచ్చి ఈ సంవత్సరంలో 13,112 కోట్లు అవసరం ఉంటే 8,456 కోట్లు అని చెప్పేసి ఈడ కేటాయించడం జరిగింది. సో దీంట్లో లాస్ట్ ఇయర్ ఏమైనా 15,000 15,000 ఏమైనా ఇవ్వడం జరిగిందా? చెప్పిన దాని ప్రకారం 8,000 9,000 ఈ రకంగా అకౌంట్లలో పడింది. కొంతమంది గురువే రాలేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది, ఎంతమందికి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి.
సో ఇదే కాకోకుండా ఫీ రియంబర్స్మెంట్ అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, దీనికి అతిగతి లేదు, దీనిపైన కేటాయింపులు లేని పరిస్థితి. సో అదే కాకోకుండా స్కాలర్షిప్లు అయితేనేమి, ఇవన్నీ కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. సో ఈ రకంగా గొప్పగా అర్బన్ ఏరియాలో అంటే మున్సిపాలిటీలలో 2 సెంట్ల భూమి, పల్లెల్లో అంతా 3 సెంట్ల పట్టా, ఇండ్ల పట్టా ఇస్తామని చెప్పేసేసి ఏదో పెద్ద ఎత్తున వాగ్దానాలు అయితే చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఒక ఇళ్ల పట్టా ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక్క ఇళ్ల పట్టా ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చిన పరిస్థితి లేదు. సో ఈ రకంగా దారుణంగా ప్రజలంతా కూడా మోసం చేసిన పరిస్థితి ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సో ప్రజలు ఇప్పటికే గుర్తించడం జరిగింది. ఇటువంటి పనికిరాని ప్రభుత్వం, ఇటువంటి ఉపయోగపడని ప్రభుత్వం, ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్పే కార్యక్రమం.